హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మయే. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ప్రియ భగవద్బంధువులారా, ఇంతవరకు సుందరకాండ రెండవ సర్గ యందు 50 వరకు తెలియజేసినాం. మరల 51 నుండి ప్రారంభిస్తున్నాం. ప్రసాదమాలా వితతాం స్తంభై కాంచన రాజతై శాతకుంభ మయైర్జాలైర్గంధర్వనగరోపమాం. ప్రసాదమాలా వితతాం స్తంభై కాంచన రాజతై శాతకుంభమయైర్జాలై గంధర్వనగరోపమాం. ఆ లంకానగరం భవనాల శ్రేణులతో నిండి ఉంది. బంగారు వంటి స్తంభాలతోనూ బంగారు గవాక్షలతోనూ కూడినదైన ఆ నగరం గంధర్వ నగరంలా అద్భుతంగా శోభిస్తున్నది. 7-8 అంతస్తుల మేడలతో ఆ నగరం అలరారుతున్నది. బంగారంతో అలంకరింపబడిన ఆ మేడలు పై భాగాల మీద స్ఫటిక మాణిక్యాలు పరచబడి ఉండడంతో హనుమంతుడు చూశాడు. ఆ నగరంలోని రాక్షసులు భవంతులు వైఢూర్య మాణిక్య చిత్రాలై ముత్యాల సముదాయాలచే అలంకరింపబడి ప్రకాశిస్తున్నాయి. బంగారు నిర్మితాలైన విచిత్ర వర్ణాలు గల ఆ రాక్షసుల గృహం ముఖద్వారాలు సర్వతోముఖంగా అలంకరింపబడిన ఆ లంకా నగరాన్ని ఎంతో ప్రకాశింపచేస్తున్నాయి. సీతాదర్శన ఆకాంక్షితుడైన ఆ కపివరేణ్యుడు ఊహాతీతమైనది ఆశ్చర్యాన్ని కలగజేసింది. అయిన ఆ లంకా నగరాన్ని చూసి సీతను చూడాలనే కుతూహలం చెందుతూ ఈ లంకను జయించడం దుష్కరం కదా అని దిగులు పడ్డాడు. వెంటనే సీతాదేవిని చూడగలను కదా అని ఆనందాన్ని కూడా పొందారు. ఆ లంకానగరంలో తెల్లని మహోన్నత సౌధాలు బారులు తీరి ఉన్నాయి. ఆ సౌధాల గవాక్షాలు, ముఖద్వారాలు బంగారు నిర్మితాలై వెలకట్టలేనివిగా శోభిస్తున్నాయి. రావణుని బలపరాక్రమాలచే సంరక్షింపబడుతున్న కీర్తిమంతమైన ఆ లంకానగరం బల సమన్వితులైన భయంకర రాక్షసులచే నిండి ఉంది.
ఆ సమయంలో హనుమంతునికి తోడ్పడడానికి అన్నట్లు నక్షత్రగణ మధ్యంలో ప్రకాశిస్తూ తన వెన్నెలతో లోకాన్ని నింపుతూ సహస్రాధిక కిరణ సంశోభితుడై చంద్రుడు ఉదయించాడు. శంఖం, పాలు, తామరతూడు వంటి తెల్లని కాంతితో ఒప్పారుతూ సరోవరం నుండి పైకి ఎగురుతున్న హంస చందాన ఆకాశంలో పై పైకి వస్తూ ఉన్న చంద్రుణ్ణి వానరేంద్రుడైన హనుమంతుడు దర్శించాడు. ఓం నమః శివాయ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. శ్రీమద్ వాల్మీకి రామాయణం సుందరకాండలోని రెండవ సర్గ సమాప్తం. మరల మూడవ సర్గ లంకాది దేవతను ప్రతిఘటించడం. ఓం నమః శివాయ నమః శివాయ.